పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ కానించి సినిమా ఇండస్ట్రీ, సినిమాలో సినిమాలో సినిమా చూసేది వేరు, బయట నిజ జీవితం వేరు. సినిమాలో క్యారెక్టర్ రి నిజ జీవితంలో ఉంటుందంటే అది జరిగే పని కానీ కాదు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు సినిమా వాళ్ళ గురించి, సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడారు. నాకైతే భలే కామెడీ అనిపించింది. ఇదేంద్రా బాబు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఈ మాటలు మాట్లాడాడు, ఎవరి గురించి మాట్లాడారు అనని స్పష్టంగా అర్థమవుతుంది ఆడ మాట్లాడిన మాట. గతంలో నలభై సంవత్సరాల క్రితం చూసుకుంటే సినిమా వాళ్ళు అడవిని కాపాడేవాళ్ళు, ఇప్పుడు అడవినే నరికేసి స్మగ్లర్గా చూపిస్తున్నారని. అది కేవలం ఎవరి గురించి మాట్లాడారు, ఎవరి గురించి మాట్లాడారు అంటే క్లియర్ కట్గా చెప్పాలంటే అల్లు అర్జున్ గురించి. ఇంకా దానికి ఇంక ఎవరు దానికి ఇంక లేనే లేరు. ఇంకెవరి గురించి మాట్లాడారు, అల్లు అర్జున్. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే పుష్ప సినిమా బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్ అయింది, అవార్డులు కానీ వచ్చాయి. అయితే ఆ సినిమా గురించి ఇప్పటి వరకు ఎవరు మాట్లాడింది, అందరూ మాట్లాడింది. అది ఒక ట్రెండ్ క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు పుష్ప సినిమా. తగ్గేదే లేదనేది, తగ్గేదే లేదని అసలు ఎక్కడ చూసినా ఈ ఈ మాట అనేది ట్రెండ్ అనేది ట్రెండ్ అయితే సృష్టించింది. అయితే పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా అన్నారా, మామూలు దానికి సందర్భ సందర్భం వచ్చి అన్నారా కానీ మొత్తానికైతే అనేసాడనే చెప్పుకోవచ్చు. ఎవరినన్నారు అనేది తీసుకుంటే ఖచ్చితంగా అల్లు అర్జున్నే అన్నాడని కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఈ విషయం మీద చర్చ మొదలైందని చెప్పుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ, అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్రంగా అంటే తీవ్రంగా విమర్శించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రి రియల్ జీవితంలో అల్లు అర్జున్ గారు చాలా అంటే చాలా మంచి వ్యక్తి, చాలా ఉన్నతంగా ఉంటారు. అసలు అల్లు అర్జున్ అల్లు అరవింద్ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎలా, ఎక్కడ, లేకపోతే చిరంజీవి గారు ఎక్కడ, వీళ్ళ అసలు వాళ్ళ కుటుంబం అనేది ఉండేదా? అల్లు అరవింద్ గారు వల్లనే కదా చిరంజీవి గారు వచ్చింది, చిరంజీవి గారి వల్లనే పవన్ కళ్యాణ్ గారు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అల్లు అర్జున్ అనే స్థాయికి వచ్చాడా? అల్లు అర్జున్ ఏమైనా తక్కువ ఆర్టిస్టా? మంచి నటుడు. అలాంటి నటుణ్ణి మీరు ఇలా కించపరచడం ఎంతవరకు కరెక్ట్ అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ తిరగబడ్డారనే చెప్పుకోవచ్చు.